అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం కాండ్రంగి వలస బూత్ నెంబర్ నలభై తొమ్మిదిలో రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉదయం ఏడు గంటల నుంచి ఈ యొక్క పోలింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పటికీ కూడా థర్టీ పర్సెంట్ పోల్ కూడా కాలేనటువంటి పరిస్థితి మనకి కనిపిస్తా ఉంది. సుమారుగా ఇక్కడ వెయ్యి ముప్పై ఎనిమిది ఓటర్స్ ఉండగా ఇప్పటికి రెండు వందల పదిహేడు మాత్రమే ఇక్కడ పోలింగ్ అయినట్టుగా మనకు సమాచారం. సో వీళ్ళందరూ అందరూ కూడా ఇప్పటికీ కూడా పోలింగ్ కాకుండా నిల్చున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తా ఉన్నాయి.
ఇంకా అవ్వలేదు. ఎంతసేపు?